Hi children, yesterday class మనము సరళ పదాలు నేర్చుకున్నాము. ఇప్పుడు టుడే క్లాస్ మనం గుణింతాలు కలిగిన పదాలను తెలుసుకుందాం. గుణింతాలు కలిగిన పదాలు అవేంటో తెలుసుకుందాము. గుణింతాలు కలిగిన పదాలు ఇప్పుడు చూడండి. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, వట్రసుడి, ఏత్వము, ఏత్వము, ఐత్వము ఉంటుంది కదా. వాటిల్లో పదాలు గుణింతాలు కలిగిన పదాలు రాయండి అన్నాడు అనమాట. గుణింతాల పదాలు ఏంటో చూద్దాము. ఒక దాంట్లోనే ఇప్పుడు కాగుణింతం ఎత్తుకుంటాం. కాగుణింతంలో ఏ వర్డ్స్ వస్తుంది చూద్దాం. తలకట్టుకి కాగుణింతంలో కలం, దీర్ఘానికి కాకర, గుడికి కిటికీ, గుడి దీర్ఘానికి కీలు, కొమ్ముకి కొండ, అదే కొమ్ము దీర్ఘానికి కూత, అదే వట్రసుడికి కృప, అదే ఏత్వంకి కెంత, ఏత్వంకి కేలు, కేత్వంకి ఏముంది? ఏత్వంకి కేలు అని ఉంది. అదే ఐత్వంకి ఏముంది? కైక అని ఉంది. అంటే ఇక్కడ గుణింతాల పదాలు ఒకసారి మళ్ళీ చదువుదాము. తలకట్టు దీర్ఘం అనమాట. గుణింతాల పదాలు అంటే కాగుణింతమేంటో వర్డ్స్ చూద్దాము. కలం, కాకర, కిటికీ, కీలు, కొండ, కోత, కృప, కెంత, కేలు, కైక, కొంగ, కోన, కౌలు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీదేవి, thank you.